బీసీల పోరు దీక్ష, హలో బీసీ చలో హస్తినాపురం. మరి ఈరోజు బీసీల పోరు దీక్ష ప్రారంభం కావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ సంఘాల సమన్వయ వేదిక అధ్యక్షులు బొమ్మ రఘురామన్న గారు విచ్చేసి మరి దీక్షలో కూర్చోబెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వివిధ బీసీ సంఘ నాయకులు, మహిళా నాయకులు రావడం జరిగింది. ఈరోజు మరి ఈ దీక్ష ఎందుకు చేస్తున్నామంటే, 8 నెలల క్రితం ఒక అతను మరి వచ్చి మా బీసీలని మేము అడగముందుకే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో భాగంగా 42% బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పడం జరిగింది. మరి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. 8 నెలలు గడుస్తున్నా మరి వారిచ్చిన హామీని మర్చి ఈరోజు మరొకసారి బీసీలని మోసం చేసి కుట్ర పన్నారు. మరి అదేవిధంగా చూసుకుంటే గత 75 సంవత్సరాల నుంచి ఏ రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చినా మా బీసీలను మోసం చేస్తూనే ఉన్నాయి. కల్లిబొల్లి మాటలు చెప్పి రిజర్వేషన్లని చెప్పి అనేక రకాలుగా మరి ఈరోజు బీసీలని మోసం చేస్తూనే ఉన్నాయి. మరి ఈ రిజర్వేషన్లు ఇప్పుడు కాదు, ఈ రిజర్వేషన్లు 1953లో కాకా కాలేల్కర్ కమిషన్ వేయడం జరిగింది. మరి అదేవిధంగా 78లో మండల్ కమిషన్ వేయడం జరిగింది. కమిషన్లు వేసి కూడా మరి వివిధ రకాల కల్లిబొల్లి మాటలు చెప్పి ఈ రిజర్వేషన్లకు అడ్డుపడడం జరిగింది. తర్వాత మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ అయినాక విద్యా ఉద్యోగాల్లో బీసీలకు 29% అమలవుతున్నది. మరి అదేవిధంగా చూసుకుంటే ఈరోజు స్థానిక సంస్థల్లో 34% మరి అప్పుడు ఎన్టీఆర్ గారు ఇవ్వడం జరిగింది. తర్వాత కేసీఆర్ గారు వచ్చి దాన్ని 34% నుంచి 23%కి మరి తగ్గించడం జరిగింది. తగ్గించడంలో కూడా మళ్ళా ఎన్నో కుట్రలు జరిగాయి. మరి అదేవిధంగా ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు ఇస్తామని వాళ్ళే చెప్పారు. వాళ్ళే చెప్పారు, మా ఓట్లు వేయించుకుర్రు, ఇవాళ అధికారంలోకి వచ్చిర్రు, వచ్చి ఇయ్యనని మరి రేవంత్ రెడ్డి కింద ఉన్న రెడ్లు ఉన్నారు కొంతమంది, ఈ రిజర్వేషన్లు స్కిప్ చేసే ప్రయత్నంలో ఉన్నారంట. మరి ఆ రెడ్ల పని ఇట్లా చేస్తాము త్వరలో. బీసీలు కలుసుకుంటే వీళ్ళు ఉన్నది 8-10% ఉంటారు, మేము 90% ఉన్నాం. 90% బీసీలు తలుసుకుంటే ఈ రెడ్లు ఎక్కడ పోతారని ఈ సభ వేదికంగా నేను వాళ్ళని అడుగుతున్నాను. మరి అదేవిధంగా మీరు అన్నమాట నిలబెట్టుకోవాలి. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వకపోతే, నాడు తెలంగాణ ఉద్యమంలో 1400 మంది అమరులయ్యారు. మేము 42 మంది మాత్రమే అమర నిరాహార దీక్ష కూర్చుంటామని మన ప్రెస్ క్లబ్లోనే ఆర్ కృష్ణ, బీసీల పెద్ద దిక్కు ఆర్ కృష్ణ సమక్షంలోనే 42 మంది అమర నిరాహార దీక్ష కూర్చుంటామని గిట్ల మేము ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఈ దీక్ష నుండి గిట్ల మేము చెప్తున్నాము, మీరు రిజర్వేషన్లు ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేయాలనుకుంటే మాత్రం రేవంత్ రెడ్డి గారు, మేము అమర నిరాహార దీక్ష తీసుకుంటాం. కేసీఆర్కు ఏ గతి పట్టిందో అదే గతి మీకు పడుతుందని ఈ సభా వేదిక నుంచి మేము హెచ్చరిస్తున్నాం. జై బీసీ, జై ఆర్ కృష్ణ.